ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, ఎటువంటి పూజలు చేసినా సరే ఫలితం రావటం లేదు, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి. ఈ గురువుగారు ఉన్నదున్నట్లుగా చెప్తారు. మీరు ఎటువంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా సరే ఈ గురువుగారు అంజనం వేసి పరిష్కారం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది వస్తుందండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం, గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీరు మీ సమస్యల గురించి ఒక్కసారి గురువుగారికి కాల్ చేసి చెప్పండి. మీ సమస్య ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం అవుతుందండి. ఎంతోమందికి అయితే గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి మంచి ఫలితం వచ్చింది ఫ్రెండ్స్. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉండి దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి, మీకు మంచి ఫలితం వస్తుంది ఫ్రెండ్స్. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధం, నీకు ఇష్టమైన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుందమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి శివయ్య తండ్రిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, శివయ్య తండ్రిని తాకండి. మీకు ఇష్టమైన వారిని మనసులో తలుచుకుంటూ బాబా గారిని తలుచుకుంటూ ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు కనెక్ట్ అవుతుంది, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక్కొక్కసారి ప్రేమించిన వాళ్ళు కానీ, భార్యాభర్తలు కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ మన మనసుకి చాలా క్లోజ్గా ఉంటారు కదండి. కొన్ని కారణాల వల్ల అయితే దూరం అవుతారు. వాళ్ళు దూరం అవ్వగానే మనం భరించలేం, వాళ్ళ ఎడబాటునైతే మనం తట్టుకోలేము. ఎందుకంటే వాళ్ళతో ఏదో ఒక రూపంలో మన కమ్యూనికేషన్ అనేది ఉండాలి అని అనుకుంటాము. అంటే మెసేజ్ ద్వారానో, చాటింగ్ ద్వారానో, ఫోన్ కాల్స్ ద్వారానో రోజులో ఒకటి రెండు సార్లు అయినా మాట్లాడుకోలేకపోతే అసలు మనసు అనేది ఒప్పుకోదు. అలాగే భార్యాభర్తలు ఇంట్లో ఉన్నవాళ్ళు ఏదో కారణాల వల్ల దూరం అయిపోతే ఒకరినొకరు చూడకుండా అస్సలు ఉండలేరు. అలాగే ప్రేమికులైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా ఇంతే. కొన్ని కారణాల వల్ల దూరమైనప్పుడు ఏమిటంటే మనం ఒక్కొక్కసారి మనమే ఒక స్టెప్ ముందుకు వేసి కాల్ చేయటము, మెసేజ్ చేయటమో చేస్తూ ఉంటాం. అయినా కానీ వాళ్ళు ఏమాత్రం రియాక్ట్ అవ్వరు. అప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, ఇంతకుముందు ఎంతో బాగా ఉన్నాం కదా, కనీసం అవి అయినా గుర్తుకు రాలేదా, నేను ఇప్పుడు కాల్ చేస్తున్నప్పుడు ముందు మనం గడిపిన ఆ మెమరీస్ కానీ ఆ జ్ఞాపకాల్లో ఏవి కూడా గుర్తు రాలేదా, ఎంత నిర్లక్ష్యంగా ఉండిపోయారు, కాల్ కూడా లిఫ్ట్ చేయటం లేదు, మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వటం లేదు అంటూ మనం లోపల బాధపడిపోతూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఎవరైతే మీరు కోల్పోయిన వాళ్ళని తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి రప్పించుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళకి ఈ స్విచ్ బోర్డ్ చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. అద్భుతంగా రిజల్ట్ ఇస్తుంది. ఈ పరిహారం పాటించిన వారికి చాలామందికి అయితే మంచి రిజల్ట్ వచ్చిందంటండి. ఎంతోమంది విడిపోయిన వారు మళ్ళీ కలిశారంట. ఎవరైతే విడిపోయి మీకు దూరంగా ఉండి బాధపడుతున్నారో వారు ఖచ్చితంగా రావటానికి ఈ స్విచ్ బోర్డ్ పరిహారం అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా క్షణాల్లో రిజల్ట్ అయితే వస్తుంది. మనం పూజలు అవి ఎలా అయితే చేస్తూ ఉంటామో, మంత్రాలు ఎలా జపిస్తూ ఉంటామో, అలాగే ఏంజల్ నెంబర్స్ కానీ ఈ స్విచ్ బోర్డ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఫారినర్స్ అయితే చాలా బాగా నమ్ముతారండి. వాళ్ళు మనలాగా పూజలు చేయరు, మంత్రాలు కూడా చెప్పుకోరు. కాబట్టి ఇలాంటి వాటి మీద చాలా ఆధారపడతారు, వాళ్ళు ఎంతో నమ్ముతారు, అలాగే నమ్మకంతో ఆచరిస్తారు. కాబట్టి వాళ్ళకి బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుందండి. మనం కూడా ఎప్పుడు మన మంత్రాలను ఎలా అయితే మనం నమ్ముతామో ఈ స్విచ్ బోర్డు ఏంజల్ నెంబర్ని కూడా అంత గట్టిగా నమ్మి చేశామంటే కరెక్ట్గా మంచి బెస్ట్ రిజల్ట్ అయితే మనకు వస్తుందండి. కానీ అపనమ్మకంతో ఇవి జరుగుతాయా, ఇది అవుతుందా, ఇది మనది కాదు కదా, ఇదేదో అన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి లేదా నెంబర్స్ ఉన్నాయి, వీటికి ఇంత పవర్ ఉంటుందా అని నెగిటివ్గా అనుకుంటే అది మనకు జరగదండి. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో నేను కోరింది కోరినట్లుగా జరుగుతుంది, నాకు కావాల్సింది నా దగ్గరికి వస్తుంది అని మనం ఎప్పుడైతే నమ్మి చేస్తామో అప్పుడు ఖచ్చితంగా జరుగుతుందండి. మనం పాజిటివ్గా ఎప్పుడైతే ఆలోచిస్తామో మనకు అప్పుడు అంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయి ఉంటారు కదండి. గొడవలు జరగటం వల్ల దూరం అయిపోయి ఉంటారు, విడాకులు దాకా కూడా వెళ్ళిపోతారు. ఏవో చిన్న చిన్న కారణాల వల్ల కూడా అంత దాకా వెళ్ళిపోతారు. ఆ కోపం మీద, క్షణికావేశం మీద లోపల మనసులో ప్రేమ అయితే ఎక్కడో ఒక చోట ఉంటుంది. పిల్లల కోసమో కుటుంబం కోసమో మళ్ళీ కలవాలి అని ఒక పక్క ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకుంటే ఖచ్చితంగా కలుస్తారు.
మళ్ళీ చాలా సంతోషంగా ఉంటారు. అలాగే విడిపోయిన ప్రేమికులు, విడిపోయిన స్నేహితులు, మన రిలేటివ్స్ అయినా ఇంతకుముందు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉండేవాళ్ళు మళ్ళీ ఆ లైఫ్ మీకు కావాలి, మళ్ళీ అలా వాళ్ళతో మీరు ఉండాలి అని కోరుకుంటున్నారు. అలాంటి వారందరూ కూడా తప్పకుండా ఈ స్విచ్ బోర్డ్ అనేది చేసుకోండి. అలాగే ఈ స్విచ్ బోర్డు గురించి మనకు తెలుసు, స్విచ్ బోర్డ్కి నియమాలు నిబంధనలు ఏమీ ఉండవు. ఎప్పుడు మైండ్ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందో, గజిబిజి లేకుండా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందో, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందో అప్పుడు చేస్తే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే మనం ప్రశాంతమైన మనసుతో మైండ్తో చేసిన పని ఏదైనా సరే సక్సెస్ అవుతుందండి. అలాగే దాన్ని పర్ఫెక్ట్గా కూడా మనం చేయగలుగుతాం. కొంచెం గజిబిజిగా డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు అక్కడ మనం దాని మీద శ్రద్ధ అనేది పెట్టలేమండి, రిజల్ట్ కూడా అంత కరెక్ట్గా రాదు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేస్తారు అంటే, మీరు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటారో, మీ పర్సన్ ఆ వ్యక్తి ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటారో, మీరు ఇటువైపు మీ మనసులో ఏవైతే ఫీల్ చేస్తున్నారో, ఏవైతే ఆలోచిస్తున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో అవి మీలో ఉన్న ఆ తరంగాలు అన్నవి వాళ్ళకి వెళ్ళి కనెక్ట్ అవ్వాలి. ఫ్రీక్వెన్సీ అన్నది వాళ్లకు కనెక్ట్ అవ్వాలి. అలా కనెక్ట్ అవ్వాలి అంటే వాళ్ళు కూడా అవతల వైపు ఆ సమయంలో ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలి. ఏదో ఒక వర్కులో గజిబిజి టెన్షన్లో ఉంటే గనక మీ వైపు నుంచి వెళ్ళే తరంగాలు వాళ్ళని చేరుకోలేవు. కాబట్టి ఇది కూడా ఒక్కసారి ఆలోచించాలి. అలా ఇటువైపు మనం, అటువైపు వాళ్ళు ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారంటే, నైట్ పడుకునే సమయంలో భోజనం చేశాక పనులన్నీ ఇంకేమీ లేవు, ఇక ఈ సమయంలో తను కూడా పడుకుని ఉంటారు, ఇక్కడ నేను కూడా పడుకునే ఉన్నాను అన్నప్పుడు మీకు ఆ సమయంలో ఏ అలజడి ఉండదు. ఆ పని చేయాలి, ఈ పని చేయాలి అనే కంగారు ఉండదు. ఎవరో పిలుస్తారు, అలాగే వస్తారన్న డిస్టర్బెన్స్ అయితే ఉండదు. వేరే ఆలోచనలు ఏమీ ఉండవు. ఆ సమయంలో అయితే ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. మీకు రిజల్ట్ రాకపోతే అప్పుడు నన్ను అడగండి. ఆ సమయంలో మీరు ఏం చేస్తారంటే, పడుకున్నాక వాళ్ళని మీరు కోరుకుంటున్న వ్యక్తి అంటే ఫ్రెండ్ అవ్వచ్చు, లవర్ అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, రిలేటివ్స్ ఎవరైనా కావచ్చు. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, మళ్ళీ వాళ్ళు మీతో చక్కగా హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారో వాళ్ళ పేరుని మీ మనసులో గట్టిగా తలుచుకోండి. వాళ్ళ రూపాన్ని కళ్ళల్లో ఊహి ఊహించుకోండి, కళ్ళ ముందు నిలుపుకోండి, మీ మైండ్లో వాళ్ళ ఆలోచనలు నింపుకోండి.
అంటే నేను ఇదివరకు వాళ్ళతో ఇలా ఉన్నాను, ఇంత హ్యాపీగా ఉన్నాను, ఇంత సంతోషంగా ఉన్నాను కదా అని వాళ్ళతో ఒక సినిమా అన్నది క్రియేట్ చేసుకోండి. అంటే ఒక ఇమాజిన్ చేసుకోండి. ఇంతకుముందు వాళ్ళతో మీరు ఎలా ఉన్నారో ఒక ఊహ అన్నది మీ మైండ్లోకి తెచ్చుకోండి, మీ కళ్ళ ముందు నిలుపుకోండి. అప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ మీ మైండ్లోకి, మీ మనసులో నిండిపోతాయి. వాళ్ళ గురించి ఎంతలా ఆలోచిస్తారు అంటే అణువణువు వాళ్ళే ఉంటారు. ప్రతి జ్ఞాపకం, ప్రతి ఆలోచన అంతా కూడా వాళ్ళే నిండిపోతారు. అప్పుడు ఆ మైండ్ సెట్తో మీరు ఈ విధంగా కోరుకోండి. ఏమని అంటే, నాకు దూరమైన వ్యక్తి, నేను కోరుకుంటున్న వ్యక్తి మళ్ళీ నాతో కలవాలి, నాతో మాట్లాడాలి, వాళ్ళు నా కాల్కి మెసేజ్కి రిప్లై ఇవ్వాలి, ఇంతకు ముందు మేము ఎలా ఉన్నామో అలా ఉండాలి, మా మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా తొలగిపోవాలి, అలాగే ఈ కోపాలు తాపాలు మొత్తం పోవాలి, ఈ గోలలు అన్నీ కూడా పక్కన పెట్టేయాలి, మేము ఇంతకు ముందు కంటే ఇంకా హ్యాపీగా ఉండాలి, నేను వాళ్ళు లేకపోతే ఉండలేకుండా ఉన్నాను, ఎలాగైనా వాళ్ళంతట వాళ్ళు నా జీవితంలోకి రావాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకోండి. అలా అనుకున్నాక మీరు ఏం చేస్తారు అంటే, స్విచ్ బోర్డ్ ఒకటి చెబుతాను, అది స్క్రీన్ మీద కూడా ఇస్తాను. దాన్ని మీరు ఒక టూ మినిట్స్ అనుకోండి. మీరు కనుక టూ మినిట్స్ అనుకున్నారు అంటే ఎంతో అద్భుతం జరుగుతుందండి. వెంటనే వాళ్ళ వైపు నుంచి ఏదో ఒక విధంగా మీకు ఒక సందేశం అన్నది వస్తుంది. అంటే ఒక సూచన అనేది ఒకటి వస్తుంది. మీకు అది ఎలాంటిదైనా కావచ్చు. అంటే మెసేజ్ రూపంలో కావచ్చు, లేకపోతే ఎవరి ద్వారా అయినా వాళ్ళ గురించి తెలియటం, వాళ్ళ మనసులో ఏ ఫీలింగ్స్ ఉన్నాయో, వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో, మీ గురించి మళ్ళీ కలవాలనుకుంటున్నారా లేదే లేదా వద్దనుకుంటున్నారా, ఇలా ఏదో ఒకటైతే ఖచ్చితంగా వాళ్ళ గురించి మీకు తెలుస్తుంది. మీ టైం ఇంకా బాగుంటే ఆ మనిషే వచ్చి మిమ్మల్ని నేరుగా కాంటాక్ట్ అవుతారు. కాబట్టి ఈ స్విచ్ బోర్డుని మీరు చెప్పుకోవాలి. అది ఏమిటి అంటే, స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి friends. My name bring on me, my name bring on me, my name bring on me. అంటే మై పక్కన నేమ్ దగ్గర మీరు కోరుకుంటున్న వ్యక్తి పేరు అనుకోవాలి. అబ్బాయి అయితే అబ్బాయి పేరు, అమ్మాయి అయితే అమ్మాయి పేరు అనుకోవాలి. ఉదాహరణకు అమ్మాయి పేరు రాణి అయితే రాణి అని, అబ్బాయి పేరు రాజు అయితే రాజు అని అలా అనుకోవాలి. పేరు కలిపితే ఇలా వస్తుందండి, my Raju bring on me. ఇలా రెండు నిమిషాల పాటు అనుకోండి, సరిపోతుంది. నాన్ స్టాప్గా కంటిన్యూగా ఇలా అనుకోండి. ఇలా అనుకున్నాక మీకు చాలా అద్భుతం జరుగుతుందండి.
ఎందుకంటే మీరు ప్రశాంతమైన సమయంలో, ప్రశాంతమైన వాతావరణంలో, మైండ్ పీస్ఫుల్గా ఉన్నప్పుడు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే వస్తుందండి. ఒకవేళ మీకు వెంటనే రిజల్ట్ రాలేదు అని అన్నప్పుడు మీరు ఏం చేస్తారు అంటే, మళ్ళీ ఇంకొక రోజు లేదా ఇంకో రెండు రోజుల పాటు చేయండి. అంటే మీరు ఫ్రీగా ఎప్పుడు ఉంటారో ఆ టైంలో నేను చెప్పిన విధంగా నాన్ స్టాప్గా ఈ పరిహారాన్ని చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీరు కోరుకుంటున్న వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వాళ్ళంతట వాళ్ళే వస్తారు. మీరు కావాలి అని వాళ్ళే నోరు తెరిచి చెబుతారు. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా, నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయా, నిన్ను బాధ పెట్టాను, ఇబ్బంది పెట్టాను, ఇక నీతో సంతోషంగా ఉంటాను, ఇక లైఫ్ లాంగ్ నీతో ఉంటాను, నిన్ను విడిచిపెట్టను అంటూ వాళ్లకు ఒక రియలైజేషన్ అయితే వస్తుంది. అలా అంత మంచిగా రియలైజేషన్ వచ్చాక మీ దగ్గరికి వస్తే వాళ్ళు ఎప్పటికీ మిమ్మల్ని వదిలి వెళ్ళరు. కానీ వాళ్ళు వచ్చాక మీరు కూడా వాళ్ళని అంతే ప్రేమగా చూసుకోవాలి. అంతేకాకుండా ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటేనే ఆ రిలేషన్ చాలా రోజులు హ్యాపీగా ఉంటుంది. అలా కాకుండా తనంతట తాను దిగి మళ్ళీ వచ్చారులే అంటూ మీరు బెట్టు చేసి ఏదో సూటిపోటి మాటలు గుచ్చుతూ ఉంటే మళ్ళీ అక్కడ బ్రేక్ వస్తుందని మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇలా ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో, అంటే లవర్ కానీ, ఫ్రెండ్ కానీ, భార్య కానీ, భర్త కానీ, ఇలా ఎవరైనా కావచ్చండి. వాళ్ళ కోసం తప్పకుండా ఈ స్విచ్ బోర్డ్ అన్నది చెప్పుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. నైట్కు నైటే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏదో ఒక రూపంలో ఒక మెసేజ్ అన్నది వస్తుందండి. మీరు చేయవలసిందల్లా కేవలం నమ్మకంతో చేయాలి ఫ్రెండ్స్. నమ్మకంతో ఈ స్విచ్ బోర్డ్ మీరు అనుకున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి రిజల్ట్ అనేది వస్తుందండి. యూనివర్స్ మనకి సహాయం చేస్తుంది. నమ్మకంతో చేసి చూడండి. ఇప్పటి వరకు ఎన్నో పరిహారాలు చేసి ఉంటారు. ఇది ఒక్కటే కూడా చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. మీరు అనుకున్నది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.